మోదీ పర్యటన విజయవంతానికై ఎమ్మెల్యే పల్లా పిలుపు ఉక్కు పరిరక్షణకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది పల్లా గాజువాకాలో కూటమి నేతల ముఖ్య సమావేశం కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖకు చేస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి రాష్ట్రం తరపున అఖండ స్వాగతం పలుకుతున్నట్లు తేదేప రాష్ట అధ్యకుడు గాజువాక ఎమ్మెల్యే పల్ల శ్రీనివాసరావు తెలిపారు ఈ మేరకు పాత గాజువాక పార్టీ కార్యాలయం ఆవరణలో కూటమి ముఖ్య నేతలతో విస్తృత స్థాయి సమాపేశాన్ని ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రధాని పర్యటనను ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నట్లు తెలిపారు నగరంలోని సంపత్ వినాయక ఆలయం నుంచి సభ జరిగే ఏ ఇంజనీరింగ్ గ్రౌండ్స్ వరకు దారి పొడవునా ఆయనకు ఘనస్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు కోట్లాది రూపాయలతో చేపట్టే అనేక ప్రాజెక్టులకు రాష్ట ముఖ్యమంత్రి చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తో కలిసి శంకుస్థాపన చేయనున్నారని తెలిపారు విశాఖ స్టీల్ ప్లాంట్ పై ఎలాంటి ఆందోళన చెందాల్సిన పని లేదని ప్లాంట్ పరిరక్షణకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు ఆర్థిక కష్టాల నుంచి ప్లాంట్ ను కాపాడింది ఎన్డీఏ కూటమి అన్నది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలన్నారు మోదీ రాకతో ఉత్తరాంధ్ర రూపురేఖలు మారనున్నాయని చెప్పారు గత ఐదేళ్లలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వైకపా ప్రభుత్వాన్ని ప్రజలు గద్దెదించినా ఆ పార్టీ నేతల్లో ఇంకా అహంకార భావం తగ్గలేదన్నారు అన్ని జిల్లాల నుంచి మోదీ సభకు జన సమీకరణ చేస్తున్నామని గాజువక నుంచి బస్సుల ఏర్పాటుతో పాటు సభకు వెళ్లే వారికి అన్ని సౌకర్యాలు కల్పించేలా ప్రణాళిక రూపొందించామన్నారు నియోజకవర్గ తేదేప సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో జనసేన పీఏసీ సభ్యుడు కో తాతారావు భాజపా గాజువాక కన్వీనర్ కరణం రెడ్డి నరసింగరావు కూటమి కార్పొరేటర్లు పల్ల శ్రీనివాస్ గోవింద్ రెడ్డి జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షుడు పుచ్చ విజయ్ కుమార్ నేతలు గడసాల అప్పారావు విజయ్ కుమార్ అనంతలక్ష్మి కృష్ణం రాజు ఇల్లపు ప్రసాద్ పాల్తేటి పంటారావు మహ్మద్ రఫీ జ్యోతి భువనేశ్వరి పల్ల రమణ ముసలయ్య గోమాడ వాసు సింగూరు అనంత్ తదితరులు పాల్గొన్నారు మీటింగ్ ఏర్పాటు జరిగింది మరి ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ముండి ఉన్నటువంటి అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచనతో అలాగే డిప్యూటీ సిఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఒక మరి మన ముఖ్య పార్ట్నర్స్ అయినటువంటి బిజెపి మరి కేంద్రంలో ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారిని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కి మీటింగ్ కోసం వారిని ఆహ్వానించడం జరిగింది ఆ మీటింగ్ ని మనం దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్ళాలి కానీ విధి ఎలాగైన విధంగా ఆ మీటింగ్ ని నిర్వహించాలి అని సంకల్పించుకొని మరి రోజు దానికోసం మీ సహాయాన్ని అర్థించడం కోసం ఈ మీటింగ్ పెట్టామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా సహాయం అంటే కేవలం నాకు జమ జన సమీకరణే రాజకీయ నాయకులు ప్రజా నాయకులు ప్రజలు వస్తే వాళ్ళు వాళ్ళు వస్తే నాకు దానికి దానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు మీ అందరి నుంచి పొందాలనే ఉద్దేశంతో మరి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది ఈ మీటింగ్ ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు జనసేన రాజు యొక్క సమన్వయకర్తటువంటి బిజెపి సమన్వయకర్తటువంటి కేఎన్ఆర్ గారికి ప్రసాద్ సింగ్ మోడీ గారితో ఇక్కడ మీటింగ్ పెట్టడం చాలా అవసరము ఈ రోజు ఎందుకు అవసరమైన ఒక్కసారి ఆలోచిస్తే ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఒకసారి దృష్టిలో పెట్టుకోండి ఈరోజు ఆ రాష్ట్రం గడిచిన ఐదు సంవత్సరాలుగా అనేక విధాలుగా టోప్లి గురి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి పరిస్థితి ఈ పరిస్థితి నుంచి మనం తరం బయటకు రావాలన్నా భవిష్యత్ తరాలు బయటకు రావాలన్నా కేంద్రం యొక్క సహాయ సహకారాలు నాకు చాలా అవసరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే కావాలి మన అదృష్టం ఈ రోజు ఎన్డీఏ పార్టీస్ లో మనం ఉన్నాం ఆ ఎన్డీఏ పార్టీస్ ఉన్నప్పటికీ కూడా మనం అడగందే ఎవరు ఎవరికైనా అమ్మాయిందో సరే అడగందే పెట్టదు కదా కనుక సహాయం ఆర్థిక సహాయం మన భవిష్యత్తు కోసం మన పిల్లల భవిష్యత్తు కోసం మనం ఈరోజు కేంద్రం యొక్క సహాయం తీసుకోవాలి కనుక మనం మనం కని విని ఎలాంటి విధంగా మన కి మన సహకారం అందించాలి నేను తెలియజేస్తున్నా కొంతమంది అదే స్టీల్ ప్లాంట్ ఒక ఫ్లే మన ప్లాంట్ ఎక్కువ స్టీల్ ప్లాంట్ మీద ఉంటుంది బాధ్యత ఈ విశాఖపట్నంలో ఉన్నటువంటి నాయకత్వంలో అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ఇక్కడ రాజమౌళి కానీ ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు దాని బాధ్యత మేము పూర్తి స్థాయిలో తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం అలాగే ఆ నమ్మకం అక్కడ ఉన్నటువంటి కార్మికుల్లో ఉంది అక్కడ యాజమాన్యంలో ఉంది నిర్వాహకుల్లో ఉంది అయితే సోదరుల ఇది కంపెనీ మనం కష్టపడాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కరు కూడా కష్టపడాల్సిన అవసరం ఉంది ఆ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది కనుక ఈరోజు ఒక్క స్టీల్లను పరిరక్షించడం ఒక బాధ్యత కాదు ఈ రాష్ట్రానికి కావాల్సిన పోలవరం కావాల్సిన నిధులు కావాలి మనకి సంక్రాంతి పండుగ ఎప్పుడండి పదిహేనవ తేదీ కదా కానీ మనకి ఎనిమిదో తేదీలో వస్తుంది మనం అంతా కూడా ఎనిమిదో తేదీలో ఒక పండుగ వాతావరణంలో మన ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్ లో జరగబోయే ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి సభకు భారీ బహిరంగ సభకు లక్షలాదిగా అందరూ కూటమి నాయకులు ఆధ్వర్యంలో కార్యకర్తలు అందరూ కూడా వచ్చి చెప్పినట్లుగా మనకి ముఖ్యంగా స్ట్రీట్ ప్లాంట్ సమస్య ఉంది మన ఎప్పటి నుంచో రైల్వే జోన్ పెండింగ్ ఉంది దాంతో పాటు ఎన్టీపీసీ మనకి అక్కడ మూడు మండగలు డెబ్బై వేల కోట్లతో ఎన్టీపీసీ ప్రారంభోత్సవం జరగబోతుంది ఇలాంటి సంక్షేమ పథకాలు కార్యక్రమాలు అన్ని కూడా ప్రారంభోత్సవాలు ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఆ యొక్క కార్యక్రమానికి మనం అంతా తరలి వెళ్ళాలి మన కోర్టు ప్రభుత్వం తర్వాత ఆరు నెలలు అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు మన జిల్లాకు వస్తున్నారు మనందరూ అదృష్టం ఆయన్ని దగ్గర నుంచి చూసే విధంగా మనకు ఒక కిలోమీటర్ అక్కడ మన దగ్గర విఐపి రోడ్ నుంచి మన దొక్కడి బిల్డింగ్ దగ్గర నుంచి గ్రౌండ్ వరకు ఏయు గ్రౌండ్ వరకు ఒక కిలోమీటర్ మనకి ర్యాలీ ఉంటుంది ఈ యొక్క రోడ్ షో ఉంటుంది ఆ రోడ్ షోలో లో మనం దగ్గర నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని చూడవచ్చు కాబట్టి అందరూ కూడా పిల్ల పాపస్తో అందరూ కూడా మనంతా అంతా కలిసి వెళ్లి ప్రధానమంత్రి మోదీ గారికి ధనస్వాగతం పలుగుతాం మనకున్నటువంటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు కేంద్రానికి తెలుసు ఖచ్చితంగా ఆదుకోవడానికే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు సుమారు లక్ష కోట్లు మనకి వరావు ధరలు కుప్పించడానికి వస్తున్నారు మనకుంటే ఏమైనా సమస్యలు ఉంటే మనం తెలియజేస్తే అన్ని కూడా పరిష్కరించే గొప్ప నేత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు మన తెలుసు భారతదేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే విధంగా కృషి చేస్తున్నారు నిరంతరం రోజు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారు ప్రపంచ దేశాలు ప్రధాన మంత్రులు అందరూ కూడా మన దేశ ప్రధాన మంత్రి వారికి కాల నమస్కారం చేస్తారంటే ఆయన ప్రపంచ నేత మనందరికీ తెలుసు అటువంటి నేత వస్తున్నారు కాబట్టి మన సీఎం గారు గౌరవ సీఎం గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అదే విధంగా మిగతా మా పురంధర్శ్రీ మేడం గారు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం మంత్రివర్యులు ఐసీ మంత్రివర్యులు శ్రీ లోకేష్ బాబు గారు కూడా ఈ యొక్క సభ చరిత్రలో నిలిచిపోయే విధంగా చాలా భారీగా చెయ్యాలని చెప్పి పిలుపునిచ్చారు మన ఎమ్మెల్యే గారికి మన రాష్ట్రంలోనే తొంభై ఐదు వేల పైగా మెజారిటీ ఇచ్చి గెలిపించుకున్నాం చరిత్ర సృష్టించాం ఈ మీటింగ్ కూడా అందరికంటే మనకు ఆర్భాట నుంచే రాబోయే నాలుగు గంటల ప్రాంతంలో ఏయు ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి మరి ఈ దేశ ప్రధాని మంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు బహిరంగ సభను ఏదైతే ఈ గ్రీన్ ఎనర్జీ శంకుస్థాపన చేయడానికి వస్తున్నారో అలాగే అనేక ఆర్థిక సహాయం అది రోడ్ల నిర్మాణంలో కావచ్చు అలాగే అనేక అద ఇంకో పథకాల కోసం ఇస్తున్నటువంటి నేపథ్యంలో వారి యొక్క సభను దిగ్విజయం చేయబడి దానికి దానికి భారీగా జనాలు తరలి రండి అని చెప్పేసి ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి అలాగే మన విశాఖ మరి ముఖ్యంగా మన విశాఖపట్నం గాజాక ప్రాంతం ప్రజలకు అందరికీ కూడా పిలుపునిస్తున్నాం ఎందుకంటే ఈ రాష్ట్రం ప్రజలందరూ కూడా గమనించాలి గత ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉన్నటువంటిది ఈరోజు మన కేంద్ర సహాయం కావాల్సినటువంటి అవసరం ఉంది ఆ కేంద్ర సహాయం తీసుకొని మన తరం మన భవిష్యత్ తరాలు అభివృద్ధి బాటలో మంచిగా ఉండడానికి ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది కనుక కేంద్ర సహాయాన్ని దృష్టిలో పెట్టుకొని అలాగే కేంద్ర సహాయం ఒక ఆవశ్యకతని దృష్టిలో పెట్టుకొని రేపు ఈ మీటింగ్ని గా ముందు జరిగేటట్టుగా జయప్రదం చేయడని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతున్నాం అలాగే మన స్టీల్ ప్లాంట్ సంబంధించి కూడా గతంలో ఎన్డీఏ ప్రభుత్వమే వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఈ ప్లాంట్ను పరిరక్షించాం ఇప్పుడు కూడా మళ్ళీ ఈ ప్లాంట్ను పరిరక్షించేటువంటి బాధ్యత ఈ ఎన్డీఏ కూటమిదే అని చెప్పేసి తెలియజేస్తున్నాం మేము ఎలక్షన్ ముందు చెప్పాం ఎలక్షన్ తర్వాత కూడా చెప్తున్నాం కనుక ఇది ఈ ప్రాంత యొక్క సెంటిమెంట్ కనుక దాన్ని ఇది రేపు స్టీల్ ప్లాంట్ పరిరక్షించడానికి కూడా ఉపయోగపడేటువంటిది అందుకే ప్రజలందరూ కూడా తల్లి రండి అని చెప్పేసి ఈ సందర్భం కోరుచున్నారు